నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. చాలా సందర్భాల్లో మనం చిన్న చిన్న విషయాలకు ఆవేశపడతా ఉంటాం. ఆవేశం ఎలా ఉంటుందంటే, మనకి ఎవరో సాయం చేస్తామన్నామని సకాలంలో సాయం చేయలేకపోవటం, అలాగే మన దగ్గర సాయం పొంది దానికి ప్రతిఫలంగా, అంటే ఉదాహరణకి ఒక రూపాయి అప్పు తీసుకుంటే ఫలానా సమయానికి తిరిగిస్తానని చెప్పి ఇవ్వకపోవటం, ఇలాంటి పరిస్థితులు తల ఎత్తుతాయి. నిజానికి చాలాసార్లు మీకు చెప్పాను, అప్పు చేసేవాడప్పుడు అప్పు ఎగ్గొట్టాలని ప్రయత్నించడు, కానీ పరిస్థితులే ఆ అప్పుని తీర్చటానికి సహకరించవు. అయితే ఇలాంటి సందర్భాల్లో ఆర్థిక సమస్యలు ఎదురైనప్పుడు, మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వనప్పుడు, మనం ఇవ్వాల్సినవి అంతకన్నా రెట్టింపు అయినప్పుడు, మనం ఇవ్వాల్సిన వాళ్ళు మనని చాలా దుర్మార్గంగా నీచంగా మాట్లాడుతున్నప్పుడు చాలా సహనం అవసరం, చాలా సానుకూల దృక్పథంతో ఆలోచించాలి. ఒక అపారమైనటువంటి స్నేహం, ఒక అపారమైనటువంటి అభిమానం, చెక్కు చెదరని చిక్కుముడి లాంటి అనుబంధం పైసల దగ్గరే వచ్చిన తగాదాల దగ్గరే విడిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు అనుకుంటాం, ఎదుటి వ్యక్తి మనల్ని అనేక విధాలుగా దూషిస్తాడు. నిజమే, ఆ దూషణకి మనం అర్హులమే, అది గమనించాలి, సానుకూలంగా ఆలోచించి. ఎందుకంటే ఒకడికి ఇస్తానన్న సమయానికి ఇవ్వకపోతే అది తప్పే. అలాగే ఇచ్చిన వాడు ఎందుకు మన సన్నిహితుడు ఇవ్వలేకపోతున్నాడని ఆలోచించకపోవటం కూడా ఒక రకంగా కొంత తొందరపాటు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పెద్ద చెట్టు ఒక పెద్ద చెట్టు కొన్ని వేల అగ్గిపుల్లలని తయారు చేస్తుంది. కానీ ఒక్క అగ్గిపుల్ల అలాంటి వేల అగ్గిపుల్లలను తయారు చేసే వేల మొక్కలను దహనం చేస్తుంది. ఇక్కడ చూడండి, అంటే ప్రయోజనం అప్రయోజనంగా మారిందనే ఒక నెగిటివ్ దృక్పథం ఎంతటి వినాశనానికి కారణమవుతుందో. దేనికైనా ఓర్పు అవసరం.